మాజీ మంత్రి డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ సూచనలు, సలహాలు వినే స్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదని సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వినోద్ కుమార్ అన్నారు. జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మీ సూచనలు, సలహాలు విని కేసీఆర్ కుటుంబం భ్రష్టు పట్టిందన్నారు. సీనియర్ నాయకులు ఎన్పి వెంకటేష్ మాట్లాడుతూ బీసీల రిజర్వేషన్ల గురించి మాట్లాడే హక్కు, అర్హత మాజీ మంత్రికి లేవన్నారు. మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ మహబూబ్నగర్ నియోజకవర్గాన్ని విద్యారంగంగా ఎమ్మెల్యే ఎంతో అభివృద్ధి చేస్తున్నారని వెల్లడించారు.
నాలెడ్జ్ సెంటర్ కడతా ఉన్నారు, లైబ్రరీ కడతా ఉన్నారు, అక్కడనేమో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతా ఉన్నారు మెట్టుగడ్డలో. ఈ రకంగా మనుషుల జీవితంలోనే మార్పు రావాలంటే విద్య ఒకటే కారణము, విద్య ఒకటే మార్గం. కనుక ప్రజలను విద్యావంతులు చేయాలి, రాబో తరాలను అన్ని రంగాలలో మంచిగా చేయాలని విశాలమైనటువంటి దృక్పథంతో ఆలోచన చేసి మహబూబ్నగర్ కానీ, ఈ జిల్లాను కానీ, రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి చేస్తామని కాంగ్రెస్ పార్టీ. మీ సలహాలు సూచనలు ఏమి అవసరం లేదు. ఇంకో మాట కూడా అన్నాడు, పిలిస్తే నేను కూడా వస్తాను ముఖ్యమంత్రి గారికి ఆశపడుతున్నట్టున్నాడు, పిలిస్తే పోదాం పిలిస్తే పోదామని. అదే పని కదరా నాయన. అంటున్నాడు ముఖ్యమంత్రి గారు మీకు ఎవరు సలహాలు ఇస్తున్నారు అని. ఆ సలహాలు ఇచ్చేటోళ్ళు మస్తుకున్నారు, అంత వ్యవస్థ మంచిగా ఉంది మా వ్యవస్థ. నీ సలహాలు విని విని వినే పాపం పెద్ద మనిషి భ్రష్టు పట్టిండు, మొత్తం వాళ్ళ కొంప వాళ్ళ ఫ్యామిలీ అంతా నాశనం పట్టించినావు. ఇక మళ్ళీ ఇక్కడ వచ్చే ప్రయత్నం చేస్తున్నావేమో, అసలు ఏం అవకాశం ఉండదు నీకు. కనుక ఇవన్నీ బంద్ చేసుకుని ఉంటే మహబూబ్నగర్ మంచిగా బాగుపడుతుంది, మంచిగా అవుతుంది. ఇక పాత కలెక్టరేట్లో హోటల్ ఎవరికి ఏరియా అన్నావు అంతా తీస్తే అవన్నీ బయటకు వస్తాయి. పాత కలెక్టరేట్లో ఎవరికి ఇష్టం బయటకు వచ్చింది ఆల్రెడీ. అది ఎట్లా క్యాన్సల్ అవన్నీ ఎందుకు, ఇంకా అది తీస్తే బాగుండదు. ఇంకా తర్వాత అదేంటి బైపాస్ రోడ్లో ఒకటి స్పోర్ట్స్ పేరు మీద నీ ట్రస్ట్ చేసుకున్నావు, అది క్యాన్సల్ చేసుకున్నావు, ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు మేము కూడా వ్యక్తిగత ఆరోపణలకు, వ్యక్తిగత దూషణలకు, లేకపోతే వ్యక్తిగతంగా సాధించడానికి నీలాగా అసలు పని మేము చేస్తలేము, చేసే ఆలోచన మాకు లేదు, మాకు టైం లేదు. మేము అభివృద్ధి ప్రజా సమస్యల మీద సీరియస్గా అందరం మొత్తం కాంగ్రెస్ పార్టీ అంతా ఒక టీం వర్క్ అయ్యి ఒకరొకరు సబ్జెక్టు డివైడ్ చేసుకొని చాలా డెప్త్లో పోయి పనిచేస్తూ ఉన్నాం. ప్రజలలో ఎక్కడ ఏం సమస్య ఉంది, ఆ సమస్యకు పరిష్కారం ఏంటి, ఏ లెవెల్లో చేస్తాం, ఎట్లా చేస్తామని అందరం పేపర్ వర్క్ చేస్తూ ఉన్నాం, డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం, ఆ సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తూ ఉన్నాం. ఇవాళ చెప్తా ఉన్నాడు కక్షలకు పోవద్దు, కార్పొరేట్ పోవద్దు, ఎలక్షన్ అయిపోయింది, అంత అయిపోయింది అంటే ఇక నీవు 10 ఏళ్ళు చేసింది ఏంది ఆయన? ఇప్పుడు వచ్చి అదేదో ఉర్దూలో సామెత ఉంది, 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలు పోయిందంట. సిగ్గుడాలే మాట్లాడడానికే. ఒక్కరొక్కరు ఏరేరి ఏరేరి ఇళ్ళల్లో పోయి గుసాయించి, తప్పుడు కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టి బట్టలు ఇప్పించి కొట్టిపించి పెళ్ళాం పిల్లల్ని అవుడు చేసి కుటుంబాల ఉసురు పోసుకున్నది నీవు. ఇవాళ 18 నెలలు అవుతున్నది మేము వచ్చి ఎవరైనా చేస్తాం అట్లా ఒక అక్రమ కేసు ఉందా అని మా పీరియడ్ కేసులే లేవు, అక్రమ కేసు అయినా దూరం మాట. కనుక శ్రీనివాస్ గౌడ్కి ఈ సందర్భంగా ఈ మీడియా మిత్రుల ద్వారా సలహా ఇస్తా ఉన్నా, నీవు అన్నీ మూసుకొని కూర్చుంటే నీకు మంచిది, మహబూబ్నగర్ మంచిది, రాష్ట్రానికి మంచిది. Thank you.
ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు.
శ్రీనివాస్ గౌడ్ ఏంది, బీసీల గురించి మాట్లాడడం ఏంది అని చెప్పి ప్రజలు నవ్వుకుంటున్నారు. శ్రీనివాస్ గౌడ్, నేను ఒక మాట చెప్తా నీకు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బీసీలకు 34% ఉండే, రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగులలో కానీ 34% వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినారు. కేసీఆర్ వచ్చిన తర్వాత ఎంత చేసిండండి? 23% చేసిండు. 34% తీసుకొచ్చి 23% చేసినప్పుడు నీవు ఎందుకు మాట్లాడలేదు బీసీల తరఫున అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా అడుగుతున్నా. బీసీలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కులగణన చేసి 42% చేస్తే ఆ 42% ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు. అప్పుడెందుకు మాట్లాడలేదు, అప్పుడెందుకు నోరు మూసుకున్నావు అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. నేను 34ను 23 చేసినప్పుడు నీ మంత్రి పదవి కొరకు, నీకు మంత్రి పదవి వచ్చిన తర్వాత ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇప్పుడు నీవు ప్రగల్భాలు పలుకుతున్నావు, ప్రజలు నవ్వుకుంటున్నారు, బీసీలు నవ్వుకుంటున్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నీకు మంత్రి పదవి రావడమే బీసీ కోటాలో వచ్చింది. నీ మంత్రి పదవి ఏడవుతుందో, నీకు ఏమి ఇబ్బంది అవుతుందో అని చెప్పి నీవు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంత్రిగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అది ప్రజలందరికీ తెలుసు. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే 119 నియోజకవర్గాల్లో యాదవులకు 3 సీట్లు ఇచ్చిండు, 3 నుంచి 4, గౌడ్లకు 3 నుంచి 4 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిండు, ముదిరాజులకు 0 ఇచ్చిండు. మళ్ళీ నీవు ముదిరాజులకు 0 ఇచ్చినప్పుడు నీవు ఒక్క మాటనన్నా మాట్లాడినావా? మొన్న కులగణన చేసినప్పుడు 24 లక్షల మంది ముదిరాజులు ఉన్నారు బీసీలు అధికారికంగా, 20 లక్షల మంది యాదవులు ఉన్నారు, 16 లక్షల మంది గౌడ్లు ఉన్నారు, 14 లక్షల మంది మున్నూరు కాపులు ఉన్నారు. మళ్ళీ నువ్వు ఒక్కసారన్నా మాట్లాడినావా? 25 లక్షల మంది, 24 లక్షల మంది ముదిరాజులు, 20 లక్షల మంది యాదవులు, 16 లక్షల మంది గౌడ్లు ఉన్నప్పుడు వీళ్ళకి టికెట్లు ఎందుకు ఇస్తలేవు అని చెప్పి నీవు ఒక్క మాటనన్నా మాట్లాడినావా? ఇప్పుడు నీకు జ్ఞాపకం వస్తుందా బీసీలు అంటే? 42% రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి అధికారికంగా ఒక లెక్కలు తీసి అధికారికంగా లెక్కలను ప్రకటించి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పోయి ఢిల్లీలో మంత్రులందరినీ నిన్న కలిసి ఈ రోజు కూడా మీటింగ్ పెట్టి 42% సాధించుకునే విధంగా 9th షెడ్యూల్లో పార్లమెంట్లో పెట్టి దాన్ని మార్పించి బీజేపీ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు కొట్లాడుతూ ఉంటే నీవు నిన్నొచ్చి నిజంగా ప్రెస్ మీట్ పెట్టడం అనేది నిజంగా ప్రజలు నవ్వుతా ఉన్నారు.
ఓట్ల ద్వారా ఎలా చూపించిండ్రో దాన్ని గమనించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అందరికి కూడా ఈయన గుణగణాల మీద అందరికి కూడా అవగాహన కలిగింది. ఈరోజు మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీనే తీసుకోండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి గురించి మీకు నేను సలహా ఇస్తానంటున్నాడు. ఆ రోజు ఆయన గారు ఇచ్చిన సలహా సూచనల మేరకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టిపోయిందని కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎవరి గురించైనా ఒక్కరి గురించి కూడా ఆయన ఓర్వని పరిస్థితి. చిన్న స్థాయినే కాదు, పెద్ద స్థాయిలో ఉన్న ఆ రోజు ఎంపీగా ఉన్న జితేందర్ రెడ్డి గారిని వారు ఎంత సాత్వికంగా, ఎంత సాఫ్ట్గా ఉంటారు. ఆ రోజు ఆయన ఎంపీగా ఉంటే కూడా ఆయన ఎక్కడ కూడా ప్రోటోకాల్ కానీ ఏ విధంగా కూడా ఆయనను ఓర్చకుండా ఆయన గురించి అంత చెడు సలహాలు ఇచ్చి ఆయనను అక్కడ లేకుండా చేసిన ఆయన పరిస్థితి కూడా ఈయననే తీసుకొని వచ్చిండు. అంటే పైన ఎంపీలు, మినిస్టర్లు, పక్కనున్న మినిస్టర్లు కూడా ఓర్చేది లేదు ఆయన. ఆ రోజున్న జూపల్లి కృష్ణరావు గారి మీద కూడా చెడు అన్నీ చెప్పి చెప్పుడు మాటలు వినడం పెద్ద మనిషికి అందరికీ ఆయనకు గతంలో ఉన్న మాజీ సీఎం గారు కానీ కేటీఆర్ గారు కానీ అన్ని సలహా సూచనలు ఈయన చెప్పి ఈయన సలహా సూచనల మేరకు ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితి ఈరోజు ఇదే విధంగా ఉందని తెలియడానికి కూడా మరొకసారి మేము ఇది చేస్తూ ఉన్నాం. ఈరోజు అందరూ కూడా తెలుసు, ప్రాజెక్టుల పైన మీరు 50% కూడా పాలమూరు రంగారెడ్డిపై, ఉదండాపూర్ ప్రాజెక్టులపై ఈరోజు మా వారు అందరూ కూడా 50% కూడా గతంలో మీరు కంప్లీట్ చేయలేదు. దాన్ని రివ్యూ మీటింగ్ పెట్టి ఈరోజు అది కంప్లీట్ చేయడానికి మా సీఎం గారు దానిపై దృష్టి సారించడానికి కూడా వారు ఉన్నారు. ముఖ్యంగా మహబూబ్నగర్ బిడ్డ కాబట్టి ఖచ్చితంగా మహబూబ్నగర్ మీద ఇంకా ప్రేమ ఇంకా ఎంతో ఉండి ఆయన చేయడానికి ఎంతో ఇది చేస్తూ ఉన్నారు. ఈరోజు అభివృద్ధి వల్ల అని చెప్పేసి ఎడ్యుకేషన్ మీద ఎంతో పోరాడుతూ ఉన్నారు. ఈరోజు ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ట్రిపుల్ IT college కానీ, లా కాలేజ్ కానీ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది కాదా అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనకు ఏది మాట్లాడినా కూడా ఏదో మాట్లాడితే పోదు, కంటికి కనిపించింది. ప్రజలు కూడా చాలా తెలివిగల వాళ్ళు, అన్నీ గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆయన ఒకటే బీసీల గురించి మాట్లాడుతూ ఉంటారు. బీసీల గురించి ఈరోజు మనం చెప్పుకునేది, ఆయన నువ్వు ఏ రెడ్డిల మీద, ఏ వెలమల మీద నువ్వు పోరాటం చేసినావు ఒకసారి చెప్పాలి. నేను పోరాట యోధుని అని చెప్పుకుంటాడు ఆయన, నేను జైళ్ళల్లో పడ్డా అని చెప్పుకుంటాడు. నువ్వు ఏడ పోరాటం చేసి, ఏ రెడ్డి మీద పోరాటం చేసినావు, ఏ వెలమ మీద పోరాటం చేసినావు, ఎవరి మీద పోరాటం చేసినావు? నీ పోరాటం వల్ల బీసీల మీదే. ఒక్కసారి ప్రజలందరూ గమనించాలి. నీ పోరాటం ఎవరైనా సరే నీకంటే చిన్న వాళ్ళపైన, నువ్వు చేసేదే పోరాటం బీసీల పైన.